హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీకు ఒక మొక్కను చూపిస్తానండి. అది ఇండోర్ ప్లాంటే. యాక్చువల్గా దీన్ని నేను మేము టూ థౌజండ్లో అస్సాంలో ఉన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ గౌహతిలో చూశారనమాట ఈ మొక్క. దాన్ని వాళ్ళు లక్కీ గౌహతి నుంచి మేము ట్రాన్స్ఫర్ వచ్చేటప్పుడు మర్చిపోకుండా ఈ మొక్కను తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఫస్ట్ టైం అప్పుడే చూసాను అనమాట ఈ మొక్కను నేను. ఇది ఎలా వస్తుందంటే కొన్ని రోజులకి ఈ ఆకులు పెద్ద అయిపోయి లోపల ఇది ఉందన్న సంగతి కూడా తెలియదు. మొత్తం మొత్తం ఆకులు ఆకులు ఇవే కనిపిస్తాయి అన్నమాట. అయితే కొని ఏదైతే మనం మర్చిపోకూడదు మర్చిపోకూడదు అనుకుంటామో అదే తొందరగా మర్చిపోతాం అన్నమాట. సో అలా మర్చిపోయి వచ్చేసాను. అప్పటి నుంచి వెతుకుతున్నాను అనమాట, నాకు ఎక్కడా కనిపించలేదు. అయితే మొన్న ఈ మధ్య ఇక్కడ మామూలు ఇండోర్ ప్లాంట్స్ అమ్మే షాప్లో అడిగితే ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అవునా, అంత కాస్ట్ ఎందుకులే అనేసి దాని రూట్స్ కూడా వచ్చాయన్నమాట. ఆన్లైన్లో అమెజాన్లో చూసాను అనమాట. అంటే ఆ పేరు కూడా నాకు గుర్తులేదు. అమెజాన్లో అలా తిప్పుతూ ఉండగా ఇది కనిపించింది, అరే ఈ మొక్కే కదా అనేసి తీసుకొచ్చాను. వచ్చేటప్పుడు రూట్స్ లేవన్నమాట. మన దగ్గరకు వచ్చాక కొత్త ఇలా ఎండు కట్టల్లాగా వచ్చాయి. ఫస్ట్ అయితే దీనికి స్టార్టింగ్లో కూడా తీయాల్సింది చిన్న చిన్నదండి, చిన్న గ్రీన్ కలర్లో ఉనింది అనమాట. ఇటు ఒకటి ఇటు ఒకటి. నేనేమనుకున్నా రెండు వచ్చినాయి, రెండు సెట్ అనమాట వచ్చాయి. అయితే నేనేమనుకున్నానంటే ఇది ఫస్ట్ లీవ్స్ వచ్చేస్తుందేమో అనుకున్నాను, కానీ ఫస్ట్ ఇది రాలేదు తెలుసా. ఫస్ట్ ఫస్ట్ ఇది అసలు దీనికి అసలు కొంచెం కూడా గ్రీన్ స్టార్టింగ్ కూడా ఏమీ లేదు. అదేమో చక్కగా ఫస్ట్ వచ్చేసింది. అబ్బా సూపర్ కదా అనుకున్నాను అనమాట. దీనికి కూడా రూట్స్ వచ్చేసాయి. నేను ఇవి అంతకుముందు మన లక్కీ ప్లాంట్స్ ఉంటాయి చూసారా, బ్యాంబోవి, అవి కొన్నప్పుడు వచ్చిన పాట్స్ అనమాట ఇవి. అవి రెండు ఖాళీగా ఉంటే ఇవి పెట్టేశాను. పెద్ద ఇలా పెద్దగా అయిపోయి చక్కగా ఇది ఇలా పరిచేసుకుంటుంది. ఈ ఆకులు ఇట్లా కిందకు వచ్చి అసలు లోపల ఇది ఉంది, స్టెమ్ ఉంది అనేది తెలియదు అనమాట. కాండం అది ఎలా ఉన్నాయి. దీని పేరు ఇప్పుడేమో తెలీదు, లక్కీ ప్లాంట్ అని వేరే వాటిని అంటున్నారు కదా. వీటిని అప్పుడు నేను గౌహతి ఫ్యాన్సీ బజార్లో, అంటే మన మెయిన్ బజార్ అనమాట గౌహతిలో, అక్కడ హండ్రెడ్ రూపీస్కి టూ చొప్పున అప్పట్లోనే కొన్నా. టూ థౌజండ్ త్రీలో అనుకుంటా, టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఉన్నాం మేము. టూ థౌజండ్ త్రీలో కొన్నాను నేను అది. అప్పుడే ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇప్పుడు చాలా రోజులు అయిందండి ఇది కొని నా దగ్గరకు వచ్చి దగ్గర దగ్గర ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయిందనమాట. అది ఇండోర్ ప్లాంట్సే, బట్ నేను బయట పెట్టానండి, ఇలాగా ఈ చెప్పుల స్టాండ్ మీద పెట్టాను. అది ఈ మొక్క మీలో ఎంత